మానవత్వంతో ఆలోచించి ఒక ఆడపిల్ల పరువు పోకూడదని ఆనంద పోలీసులతో సమీరని విడుదల చేయమని చెప్తుంది. అలాగే తను పెట్టిన కేసు కూడా వెనక్కి తీసుకుంటుంది. చూడు, ఇంకొకసారి నువ్వు నా కొడుకు జీవితంలోకి తొంగి చూడాలని చూస్తే నేను మరొకసారి నిన్నొక చూపు చూస్తాను, వెళ్ళి ఇక్కడి నుండి అంటూ ఆనంద భైరవి సమీరకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి పంపించేస్తుంది. తర్వాత అనన్య తాక్కుని మరీ ఆనందను గమనిస్తూ ఉంటే ఇకప్పుడు ఆనంద ఎన్నాళ్ళలా దాక్కుంటావే, బయటకు రావే అని చెప్పి అనన్యని పిలుస్తుంది. అనన్య భయపడుతూ వచ్చి ఆనంద భైరవి ముందు నిలబడుతుంది. చూడు, దాంతోపాటు నువ్వు కూడా నా కోడలి కిడ్నాప్ విషయంలో తప్పు చేశావని తెలుసు. ఈ ఆనంద భైరవి వేసే ప్రతి అడుక్కి ఒక లెక్క ఉంటుంది. అలాగే నా కోడలి కన్నీళ్లకు కారణమైన నిన్ను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని చెప్పి ప్రతి కన్నీటి బొట్టుకి లెక్క తేలుస్తానంటూ ఆనంద అనన్యకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అనన్య ఈ ఆనంద భైరవి ఏంటి ఇలా వార్నింగ్ ఇచ్చింది, ఇప్పుడు ఏం చేయబోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద గుడిలో ఉన్న శరణ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ శరణ్య, ఇక నువ్వు అక్కడ ఇక్కడ తల దాచుకోవాల్సిన అవసరం లేదు, దర్జాగా నా కోడలిగా దర్శన్ భార్యగా ఇంట్లో ఉండొచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా అత్తయ్య గారు? మీరు నన్ను ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చారా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా రా వెళ్దామని చెప్పి ఆనంద శరణ్యని ఇంటికి తీసుకుని వస్తుంది. ఆనంద శరణ్యని ఇంటికి తీసుకుని రాగానే అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ముందుగా అనన్య ఆనందని శరణ్యని చూడగానే, అత్తయ్య, మామయ్య, మరిది గారు, ఏమండి అందరూ రండి, అటు చూడండి, శరణ్యని అత్తయ్య గారు ఇంటికి తీసుకుని వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ శరణ్య, ఇన్ని రోజులు ఏమైపోయావమ్మా, ఎక్కడున్నావు, నీ గురించి మేమంతా ఎంతలా కంగారు పడిపోయామో తెలుసా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. దాంతో శరణ్య, అత్తయ్య గారు నన్ను క్షమించండి, నేను దర్శన్ గారితో కలిసి రిసార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫోన్ మాట్లాడడం కోసమని పక్కకు వచ్చాను. ఎవరో రౌడీలు వెనక నుండి వచ్చి నాకు మత్తు మందిచ్చి నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. అలా ఆ రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి 2 రోజులు అక్కడే బంధించారు. నేను ధైర్యం చేసి రౌడీలని కొట్టి పడేసి వాళ్ళ దగ్గరున్న ఫోన్ తీసుకొని ఆనంద అత్తయ్య గారికి ఫోన్ చేశాను. అత్తయ్య గారే అక్కడికి వచ్చి నన్ను కాపాడారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఆ రౌడీలు శరణ్యని కిడ్నాప్ చేయడమే కాక కత్తితో పొడిచి తన ప్రాణాలు కూడా తీయాలని చూశారక్క అంటూ ఆనంద శరణ్యకి 2 రోజుల హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా జరిగింది. ఈ వారం రోజుల పాటు శరణ్య నరకం అనుభవించిందని చెప్పి ఆనంద ఇంట్లో వాళ్ళందరికీ చెప్పడంతో శరణ్యకు జరిగిన దారుణం గురించి అందరూ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు.
అమ్మ శరణ్య, ఈసారి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఆ రౌడీలు ఎవరో, ఎందుకు కిడ్నాప్ చేయించారో అని చెప్పి అంటూ ఉంటే, ఆ కిడ్నాప్ చేయించింది మరెవరో కాదక్క, సమీరానే ఇదంతా చేయించింది. దర్శన్ శరణ్యలతో పాటు సమీర కూడా రిసార్ట్కి వెళ్ళింది అని చెప్పి ఆనంద జరిగింది మొత్తం కూడా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తుంది. శరణ్యని ఇన్ని రోజులు నేనే జాగ్రత్తగా దాచిపెట్టాను. శరణ్య గురించి మీకెవరికి నిజం చెప్పనందుకు నన్ను క్షమించండి. తనకి మళ్ళీ ఎటువైపు నుండి ఆపద కలగకూడదని ఈ విధంగా చేశాను. అలాగే శరణ్యకు ఇలా జరగడానికి కారణమైన సమీరాని శిక్షించాలని ఇదంతా చేశానని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు లీలావతి, మేమేమీ నిన్ను తప్పుగా అనుకోవట్లేదు ఆనంద, నువ్వు ఏం చేసినా సరే దాని వెనకాల ఒక లెక్క ఉంటుంది, నువ్వు కరెక్ట్గానే చేస్తావు, అందుకు నువ్వు మాకేమీ సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం లేదని చెప్పి లీలావతి అంటూ ఉంటే అప్పుడు రాజేశ్వరరావు కూడా, అవును ఆనంద, నిన్ను చూస్తూ ఉంటే మాకు ఎంతో గర్వంగా ఉంది. కోడల్ని కూతురుగా భావిస్తూ తనకి జరిగిన అన్యాయం గురించి ఇంతలా పోరాడుతున్నావంటే నువ్వు కూడా ఈ కుటుంబంలో ఉన్నందుకు మా అందరికీ ఎంతో గర్వంగా ఉంది అని చెప్పి రాజేశ్వరరావు, కోటేశ్వరరావు వీళ్ళందరూ కూడా ఆనందాన్ని పొగుడుతూ ఉంటారు. తర్వాత లీలావతి అనన్యతో, అనన్య, నీ చెల్లెలు శరణ్య క్షేమంగా తిరిగి వస్తే తనని ఒక్క మాట కూడా పలకరించకుండా అలా బెల్లం కొట్టిన రాయిలాగా చూస్తూ ఉండిపోతావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అంటే అత్తయ్యగారు, శరణ్యని చూడగానే ఆనందంతో మాటలు రావడం లేదు, అందుకే నేనేమీ మాట్లాడలేకపోతున్నానని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. శరణ్య ఎప్పుడనగా తిన్నదో ఏంటో, వెళ్ళి తనకి భోజనం వడ్డించని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. తర్వాత ఆనంద తన గదిలోకి వెళ్ళి కూర్చొని ఉంటే దర్శన్ ఆనంద దగ్గరికి వస్తాడు. అమ్మ, అంటే ఇన్ని రోజులు శరణ్యని నువ్వే దాచిపెట్టి సమీరని వాంటెడ్గా అరెస్ట్ చేయించావన్నమాట. నీ వల్ల సమీర అక్కడ స్టేషన్లో ఎన్ని బాధలు అనుభవించిందో తెలుసా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, నీకు ఆ సమీర గురించి ఇంకా అర్థం కావట్లేదు దర్శన్. ఆ సమీర నిన్ను ఎంతగానో మ్యానిపులేట్ చేసి శరణ్యని రౌడీలతో కిడ్నాప్ చేయించింది. ఆ రోజు నేను వెళ్ళడం ఆలస్యం అయ్యుంటే ఆ రౌడీలో శరణ్యని చంపేసి ఉండేవారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్, అమ్మ ఎందుకు నువ్వు బలవంతంగా శరణ్యని నా భార్యగా అంటగట్టాలని చూస్తున్నావు? తనంటే నాకు ఎటువంటి ప్రేమ లేదు. నేను ప్రేమించింది కేవలం సమీరని మాత్రమే. సమీరనే నేను పెళ్లి చేసుకుని తీరుతాను.
శరణ్యకి విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే షటప్ దర్శన్ అంటూ ఆనందభైరవి గట్టిగా అరుస్తుంది. చూడు, నువ్వు సమీరని ప్రేమిస్తున్నావని ముందుగానే నాకు తెలిసినా కూడా ఆ సమీర నీకు ఎంత మాత్రం కరెక్ట్ కాదని భావించి శరణ్య లాంటి ఉత్తమమైన అమ్మాయిని నేను నీకు భార్యగా తీసుకుని వచ్చాను. శరణ్య కూడా నా నమ్మకాన్ని నిలబెడుతూ అలాగే నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ తన గుండెల్లో నీ కోసం గుడి కట్టి నువ్వే తన భర్తవని నిన్ను ఎంతగానో ఆరాధిస్తుంది. అందుకే అక్కడ రిసార్ట్లో జరిగిందేది కూడా మొదట శరణ్య చెప్పలేదు. కానీ నేను ఎన్నోసార్లు అడిగిన తర్వాత నా మీదున్న గౌరవంతో అక్కడ జరిగింది మొత్తం కూడా శరణ్య చెప్పేసింది. నువ్వు తన ముందు సమీరతో చనువుగా ఉన్నా ఎలా ఉన్నా సరే శరణ్య అవన్నీ కూడా భరించి నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. అదే వేరే అమ్మాయి అయితే ఈ పాటికి నీ మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి పంపించుండేదని చెప్పి ఆనంద దర్శన్కి శరణ్య గొప్పతనం అర్థమయ్యేలాగా చెబుతూ ఉంటుంది. నువ్వెన్నన్నా చెప్పమ్మా, శరణ్య నాకు ఇష్టం లేదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నువ్వు శరణ్యతోనే కలిసి ఉండాలి దర్శన్. అలా కాదని శరణ్యకు అన్యాయం చేయాలని చూస్తే నేను చూస్తూ ఊరుకోను. తల్లిననే విషయాన్ని కూడా మర్చిపోతాను. నిన్ను జైలుకు పంపించడానికి కూడా నేను వెనకాడను అని చెప్పి ఆనంద దర్శన్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత శరణ్య డల్గా గదిలో కూర్చొని ఉండగా ఆనంద శరణ్య దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా దేని గురించి ఆలోచిస్తున్నావు, మనం ఇంటికి వచ్చేసాం కదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు శరణ్య, అత్తయ్య గారు ఇంటికి వచ్చానన్న మాటే కానీ ఆయన నా మీద చాలా కోపంగా ఉన్నారు. ఇప్పటి వరకు ఆయన నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అదంతా చూస్తూ ఉంటేనే చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నువ్వేం దిగులు పడకు, ఖచ్చితంగా దర్శన్లో మార్పు వస్తుంది. అలా మార్పు వచ్చేలాగా చేయడానికి నేను నీకు ఒక సలహా ఇస్తాను, నువ్వు కూడా ఖచ్చితంగా ఆ సలహా పాటించని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే, ఏంటి అత్తయ్య గారు అది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దర్శన్కి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా దర్శన్కి సంబంధించిన ప్రతి పని కూడా నువ్వే చేయాలి. వాడికి బ్రేక్ఫాస్ట్ వడ్డించడం, భోజనం వడ్డించడం, స్నాక్స్ ఇవ్వడం, టీ కాఫీ ఇలా దర్శన్ కోసం చేసే ప్రతి పని కూడా నువ్వే దగ్గరుండి చేయాలి. అలా నువ్వు ప్రతిరోజు వాడి కోసం పనులు చేసి పెడితే వాడి మనసు మారొచ్చు, నెమ్మదిగా నీకు దగ్గరవుతాడు అని చెప్పి ఆనంద శరణ్యకి సలహా ఇవ్వడంతో అలాగే అత్తయ్యగారు అని చెప్పి దర్శన్కి ఇష్టం లేకపోయినా తన కోసం కాఫీ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటుంది. ఏయ్, నువ్వెందుకు కాఫీ తెచ్చావు, పని మనిషిని కదా నేను అడిగింది అని చెప్పి దర్శన్ మండిపడుతూ ఉంటాడు. నేను మీ భార్యనండి, నేనుండగా పని వాళ్ళు మీకు కాఫీ ఇవ్వడం ఏంటి అని చెప్పి శరణ్య దర్శన్కి కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య మీద కోపాన్ని చూపిస్తూ కావాలని ఆఫీస్ నుండి ఇంటికి లేటుగా వస్తూ ఉంటాడు. దాంతో ఆనంద, అమ్మ శరణ్య, వాడు నీ మీదున్న కోపంతో ఇంట్లో కంటే ఆఫీస్లోనే టైం ఎక్కువగా స్పెండ్ చేస్తున్నాడు. వాణ్ణి నిన్ను దగ్గర చేయాలంటే ఒకటే మార్గం, రేపటి నుండి నువ్వు కూడా మాతో పాటు ఆఫీస్కి వచ్చేసేయని చెప్పి అంటూ ఉంటుంది. శరణ్య షాక్ అవుతుంది. అత్తయ్యగారు నేను ఆఫీస్కి రావడం ఏంటి అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, నీ క్వాలిఫికేషన్ ఏంటో, నువ్వు పెళ్ళికి ముందు ఏం చేయాలనుకున్నావో ఇవన్నీ నాకు తెలుసు శరణ్య. రేపే నిన్ను ఎండీని చేస్తున్నట్టుగా అందరి ముందు అనౌన్స్ చేస్తాను అని చెప్పి ఆనంద ఇంట్లో వాళ్ళందరికీ శరణ్య కూడా ఈ రోజు నుండి ఆఫీస్కి వస్తుంది. ఇకపై శరణ్యనే ఆఫీస్లో అన్ని పనులు చూసుకుంటుంది. దర్శన్, నువ్వు కంపెనీకి సంబంధించిన ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే శరణ్య అనుమతి లేకుండా తీసుకోకూడదు అని చెప్పి అంటూ ఉంటే దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అదేంటమ్మా నన్ను ఎండీని చేస్తానన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు నేను నా నిర్ణయాన్ని మార్చుకున్నాను దర్శన్, శరణ్యని ఎండీని చేయడమే కరెక్ట్ అని నాకు అనిపించింది. అందుకే నువ్వు శరణ్యతో కలిసి కొద్ది రోజులు పని చెయ్యి, ఒకవేళ నీ వర్క్ నచ్చితే నేను నిన్ను ఎండీని చేస్తాను. చైర్మన్ అయినా నాకు మీ పొజిషన్స్ని ఎప్పుడైనా మార్చే హక్కు ఉంది అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటే అప్పుడు దర్శన్ శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అమ్మ శరణ్య, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఈ రోజు నుండి నువ్వే కంపెనీకి ఎండీవి అని చెప్పి అంటూ ఉంటే thanks అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అనన్యకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు దీన్ని ఇంట్లోనే మహారాణిలాగా చూశారు, ఇప్పుడు ఆఫీస్లో కూడా ఇది రాజ్యం ఏలబోతుందా అని చెప్పి అనన్యకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. శరణ్య చీర కట్టుకుని ఆఫీస్కి వస్తూ ఉంటే అప్పుడు ఆనంద, అమ్మ శరణ్య ఏంటమ్మా ఇది, నువ్వు వచ్చేది ఆఫీస్కి, ఇలా వస్తే ఎలా, దర్శన్కి నువ్వు దగ్గర అవ్వాలంటే నువ్వు కొన్ని మార్పులు చేయాలి అంటూ ఆనంద శరణ్యని మోడర్న్ డ్రెస్లో ఆఫీస్కి రమ్మని చెబుతుంది. ఇక దాంతో ఆనంద చెప్పినట్టుగానే శరణ్య ఎంతో అందంగా మోడర్న్ డ్రెస్లో రెడీ అయ్యి దర్శన్తో పాటు ఆఫీస్కి వస్తుంది. ఇక మారిపోయిన శరణ్యని చూడగానే దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి ఆనంద ప్లాన్తో శరణ్య దర్శన్ ఇద్దరు దగ్గర అవ్వబోతున్నారా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.